సిస్టర్స్, ఈరోజు డైలీ వేర్ శారీస్ చూపించబోతున్నాను. జార్జెట్ మెటీరియల్లో అనమాట. చిత్రా జార్జెట్ ఉంది, అకీరా జార్జెట్ ఉంది, వెన్నెలా జార్జెట్ కూడా ఉంది. 3 వెరైటీస్ అనమాట. ఇవన్నీ కూడా సింగిల్ శారీస్ మాత్రమే అండి. కాబట్టి మేము నంబర్స్ ఇస్తాము, ఇట్లా నంబర్ పెడతాను. ఆ నెంబర్ ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. మా వాట్సాప్ నెంబర్ ఇక్కడ ఏదైతే నెంబర్ ఇచ్చామో ఆ నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఆ నెంబర్లో మీరు పెట్టేటప్పుడు స్క్రీన్ షాట్ ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్తే కనుక, ఉంటే కనుక వెంటనే మీకు పక్కకు తీసి పెట్టేస్తారు మీరు తీసుకోవాలనుకున్నట్లయితే. ఓకే, ఎక్కువ ల్యాగ్ చేయకుండా మేము స్టార్ట్ చేసేస్తాము, ఎందుకంటే 20 నెంబర్స్ వరకు ఉన్నాయి, 20 సారీస్ అయితే చూపిస్తున్నాం. మన ఫస్ట్ సారీ చూడండి, మనకి జార్జెట్ మెటీరియల్లో ఇది అకీరా జార్జెట్, కింద స్టిక్కర్ కూడా ఉంది కదా, అకీరా జార్జెట్. ఇది మనకి శారీ నెంబర్ 1 అనమాట. చాక్లెట్ బ్రౌన్ కలర్ బేస్ ఉంటుంది శారీ అంతా కూడా. నెంబర్ 1 మీరు తీసేటప్పుడు స్క్రీన్ షాట్ ఇలా తీయండి, 1 నెంబర్ కనిపించేలాగా. మొత్తం శారీ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ తో ఉంటుందండి. డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్ అనమాట ఇది. ఇది మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా కొంచెం రెడ్ కలర్ లో వస్తుంది. ప్రతి శారీకి కూడా సిస్టర్స్ బ్లౌజ్ కొంచెం క్రాస్ వస్తుంది, అయినా కూడా మీకు బ్లౌజ్ అయితే సరిపోతుంది. ఇది శారీలో బ్లౌజ్ అన్నమాట. టోటల్ గా శారీ మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. Chocolate brown colour 1 number sari. Okay, next మనం ఇంకొక శారీ చూద్దాము. శారీ నెంబర్ 2. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ మీద వైట్ కలర్ ప్రింట్ లో వచ్చిందండి. నంబర్ కూడా క్లియర్ గా చూపిస్తున్నాను, మీరు స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి సిస్టర్స్, మాకు కూడా ఈజీగా ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది, ఇదే డిజైన్ ఫుల్ గా వస్తుంది చక్కగా. ఈ శారీలో మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అనమాట, బాక్సెస్ లాగా వస్తుంది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ ఇలా ఉంటుంది. సింగిల్ శారీస్ మాత్రమే ఉన్నాయి సిస్టర్స్, మనకి డబల్ కూడా లేవు. ఇది శారీ నెంబర్ వచ్చేసి 2 number. Sari number 3 dark bottle green colour. దీంట్లో మనకి చూసినట్లయితే కనుక ఫ్లవర్స్ ఇట్లా వచ్చినాయండి, బర్డ్స్ లాగా వచ్చినాయి అండ్ ఫ్లవర్ లాగా కూడా వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఈ శారీలో మనం పళ్ళు పార్ట్ అయితే చూద్దాము. పళ్ళు వచ్చేసరికి రెడ్ కలర్ లో ఇలా ఎక్స్ట్రా డిజైన్ అయితే ఇచ్చారు ఈ శారీలో. ఇది మనకి బ్లౌజ్ రెడ్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. నంబర్ కూడా నేను మళ్ళీ పెడుతున్నాను. Sari number 3. Sari number 4 అండి. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి leaf green colour combination sari ఇది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వచ్చి మనకి బోర్డర్స్ లో కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్ లో ఇచ్చారనమాట. ఎప్పుడు మనం పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీసే చూస్తున్నాం మన ఛానల్లో. ఇది చక్కగా జార్జెట్ మెటీరియల్లో వచ్చింది. టోటల్ గా మనకి శారీ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్. దాంట్లో మనకి ఇది బ్లౌజ్ అనేది కొంచెం సెల్ఫ్ డిజైన్ తో ఇచ్చారు, ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మనకి బ్లౌజ్. నంబర్ కూడా మళ్ళీ లాస్ట్ లో ఒకసారి పెడతాను. Sari number 4. Sari number 5 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే మిస్ అవ్వకండి. ఇవి మనం కొన్ని వందల చీరలు సేల్ చేసాం ఒకటే వీడియోలో. దాంట్లో ఒకటే చీర మిగిలిందనమాట. వైట్ కలర్ బేస్ మీద పింక్ కలర్ ఫ్లవర్స్ తో వచ్చింది. శారీ నెంబర్ 5. దీంట్లో మనం పళ్ళు చూద్దాము. పళ్ళు కూడా చాలా మంచిగా ఇచ్చారండి. దీంట్లో చక్కగా పింక్ కలర్ లైన్స్ తో మనకి పళ్ళు అయితే వచ్చింది ఇలా. దీంట్లో బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో లైట్ పింక్ కలర్ కాంబినేషన్, అంటే సారీ వైట్ వచ్చింది, ఇక్కడ మనకి పింక్ కలర్ లో టోటల్ కాంట్రాస్ట్ లుక్ లో ఇచ్చారు.
టోటల్ శారీ లుక్ ఇది. శారీ నెంబర్ వచ్చేసి 5. శారీ నెంబర్ 6. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వకండి. మొత్తం రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది శారీ మొత్తం కూడా. దాని మీద ఫ్లవర్స్ వైట్ కలర్తో ఇచ్చారు. ఈ శారీలో మనకి పళ్ళు వచ్చేసరికి ఈ స్టైల్లో వచ్చింది. ఇంకా ఇప్పటి నుంచి మేము డైలీ వేర్ శారీస్ కూడా మేము పెడుతూ ఉంటాము, మీరు చూడండి. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. ఒకవేళ ఇన్ కేస్ మీకు బ్లౌజ్ క్రాస్ వచ్చినా కూడా ప్రాబ్లం ఏం లేదు సిస్టర్. మనకి క్రాస్ పోను, మనకి బ్లౌజ్ అయితే కనుక చక్కగా సెట్ అయిపోతుంది. శారీ నెంబర్ 6. శారీ నెంబర్ 7. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే మర్చిపోవద్దు. చాక్లెట్ బ్రౌన్ కలర్ బేస్ మీద చాలా స్మాల్ సైజ్ డిజైన్ వచ్చిందండి, చాలా చిన్న డిజైన్ వచ్చింది. నంబర్ కూడా మనకి 7 నంబర్. అలాగే ఈ శారీలో మనకి కొంచెం రెడ్ కలర్ కాంబినేషన్ తోనే పళ్ళు అనేది ఇలా డిజైన్ చేశారు. బేస్ సేమ్ కంటిన్యూ అవుతుంది, ఎక్స్ట్రా క్రీపర్ వచ్చింది అంతే. ఇది మనకి బ్లౌజ్. బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు, chocolate brown colour self design తో. టోటల్ శారీ మీకు లుక్ వైజ్ ఇలా ఉంది. శారీ నెంబర్ వచ్చేసి 7. శారీ నెంబర్ 8. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. మంచి బ్లూ కలర్ కాంబినేషన్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు అండి, చాలా మంచిగా కనిపిస్తుంది ఇది కూడా. ఇది అకిరా జార్జెట్ లో అన్నమాట. రెడ్ కలర్ కాంబినేషన్ తో మనకి ఇట్లా పళ్ళు అనేది ఇచ్చారు. బ్లూ కలర్ కాంబినేషన్ లో ఇట్లా బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. కలర్ కాంబినేషన్ ఇది సింగిల్ కలర్స్ ఏనండి, కలర్ చార్ట్ అయితే లేదు మనకి వీటిల్లో. శారీ నెంబర్ 8. శారీ నెంబర్ 9. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. Light chocolate colour and biscuit colour mixed colour వచ్చిందనమాట. నంబర్ వచ్చేసి 9 నెంబర్. శారీ మొత్తం చూడండి ఆల్ ఓవర్ ఎలా ఉందో మీకు ఐడియా వచ్చేస్తుంది. ఒక 20 to 25 numbers అయితే ఈ వీడియోలో పెడతాము. మీకు ఏమైనా నచ్చితే నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది మనకి blouse part, chocolate brown colour లో బ్లౌజ్ అయితే వచ్చింది. మెటీరియల్ మాత్రం సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. 480 Free Shipping అండి. శారీ నెంబర్ 9. శారీ నెంబర్ 10. మంచి navy blue colour combination sari. దాని మీద వైట్ కలర్ లో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. దీంట్లో కలర్ చార్ట్ అయితే ఉంది అండి, నేను చూపిస్తాను ఇప్పుడు. శారీ నెంబర్ 10. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు. అలాగే మా వాట్సాప్ నెంబర్ మీకు ఏదైతే స్క్రీన్ మీద కనిపిస్తుందో ఆ నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు ఫాస్ట్గా రెస్పాండ్ అయితే అవుతారు. ఇది మనకి బ్లౌజ్ అన్నమాట. అందుకనే స్క్రీన్ మీద నంబర్ మీకు చేంజ్ ఉంటుంది చూడండి సిస్టర్స్, రెగ్యులర్గా ఉండే నంబర్ కాదు. అంటే మిగిలిన నెంబర్స్లో కూడా రెస్పాండ్ అవుతారు, కానీ ఇప్పుడు స్క్రీన్ మీద పెట్టిన నంబర్కి ఈ శారీస్ వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి ఇంకా ఫాస్ట్గా రెస్పాండ్ అవుతారు. Sari number 10. Sari number 11. Pink colour వచ్చింది బేస్, దాని మీద వైట్ కలర్. కలర్ చార్ట్ ఉంది అన్నాను కదా అండి, ఇదే అన్నమాట. దీంట్లో మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది. కలర్స్ మాత్రం మంచి కలర్స్ ఉన్నాయి. ఇంకా రెగ్యులర్ గా పెట్టడానికి అయితే ట్రై చేస్తాము, 100% కాదు కానీ 90% ట్రై చేస్తాము. ఇది మనకి బ్లౌజ్ పార్ట్, పింక్ కలర్ లో వచ్చింది బ్లౌజ్. శారీ అయితే మాత్రం చాలా మంచిగా కనిపిస్తుంది. శారీ నెంబర్ 11.
శారీ నెంబర్ 12, వంకాయ రంగు అంటారు కదండి, బ్రింజాల్ కలర్, ఆ కలర్ లో వచ్చిందనమాట. చాలా బాగుంది కలర్ అయితే మాత్రం, చాలా క్లారిటీగా ఉంది. సింగిల్ డిజైన్ మాత్రమే అనమాట, అంటే సింగిల్ కలర్స్ మాత్రమే వచ్చాయి. దీంట్లో మనకి ఎక్కువ కలర్స్ రాలేదు అండ్ ఎక్కువ శారీస్ కూడా లేవు. ఇవన్నీ కూడా మీకు ఏదైతే వీడియోలో చూపిస్తున్నామో ఆ శారీ మాత్రమే అవైలబుల్ ఉంది. ఇది మనకి పళ్ళు పార్ట్, ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వచ్చింది. టోటల్ శారీ మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 12. శారీ నెంబర్ వచ్చేసి 13 అండి. నంబర్ ఇదిగోండి. కలర్ చాలా మంచిగా కనిపిస్తుంది. సింగిల్ సింగిల్ శారీస్ మాత్రమే ఉన్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవ్రీడే వీడియోస్ చూస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ ఉంటాయి, లైవ్స్ కూడా ఉంటాయి. అలాగే ఇప్పుడు ఈ డైలీ వేర్ జార్జెట్స్ కి సంబంధించి మీకు స్క్రీన్ మీద నంబర్ కనిపిస్తుంది కదా అండి, ఆ నెంబర్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. శారీ నెంబర్ 13. శారీ నెంబర్ 14. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. కలర్ చూడండి, లైట్ అండ్ కూల్ కలర్ అనమాట, ప్లెజెంట్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఇది కూడా మనకి సింగిల్ శారీ మాత్రమే ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు బ్లౌజ్, అంటే టోటల్ గా మనకి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. శారీస్ అన్ని కూడా క్లాత్ పరంగా మీరు ఆలోచించాల్సిన అవసరం లేదండి. అకీరా జార్జెట్, వెన్నెలా జార్జెట్, చిత్ర జార్జెట్ అంటే అందరికీ తెలుసు. శారీ నెంబర్ వచ్చేసి 14. శారీ నెంబర్ 15. ఇది మనకి ఒక డిఫరెంట్ లక్స్ గ్రీన్ కలర్ లో డార్క్ కలర్ వస్తుందండి, లైట్ కలర్ కాదు, డార్క్ లక్స్ గ్రీన్ కలర్ అన్నమాట. ఎమరాల్డ్ గ్రీన్ అని కూడా చెప్పొచ్చు. ఇంతకు ముందు దీంట్లో కలర్స్ అయితే మనం చూసాము, దాంట్లోనే ఇది ఒక కలర్ అన్నమాట. ఇది మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా వస్తుంది, శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది ఇలా ఇలా. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ ఉన్నాయి. శారీ మొత్తం చూడండి ఇట్లా వచ్చింది. శారీ నెంబర్ 16, గ్రేప్ కలర్. ఈ శారీస్ కూడా అండి కొన్ని వందల చీరలు అయితే అమ్మాము. సింగిల్ కలర్ కాంబినేషన్ లో సేల్ చేసామన్నమాట. శారీ కాస్ట్ 480 రూపీస్, Free Shipping అండి. ఇవి మనకి రెగ్యులర్ గా మనం 250 రూపీస్ అలాగే 150 రూపీస్ చూసే శారీస్ క్వాలిటీ కాదు. ఇది చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ లో వస్తుంది. ఇది మనకి బ్లౌజ్ అన్నమాట, డార్క్ కలర్ లో వచ్చింది. మొత్తం శారీ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ కూడా పెడతాను. శారీ నెంబర్ 16. శారీ నెంబర్ 17. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. చాలా బాగుందండి శారీ మాత్రం. డార్క్ గ్రీన్ కలర్ అన్నమాట, బాటిల్ గ్రీన్ కలర్, దాని మీద లైట్ గ్రీన్ కలర్ తో ఇలా డిజైన్ అయితే చేశారు. చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. ఇది మనకి వెనీలా జార్జెట్. ఇది మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా వచ్చింది. బ్లౌజ్ ఈ స్టైల్లో ఇలా ఉంది. ఒక్కొక్క శారీ మాత్రమే ఉన్నాయి సిస్టర్స్. దీంట్లో మనకి కలర్ చార్ట్ అట్లా ఏమి ఎక్కువ క్వాంటిటీ కూడా లేవు. శారీ నెంబర్ వచ్చేసి 17.
శారీ నెంబర్ 18. ఇది ఒక డిఫరెంట్ స్కై బ్లూ కలర్ లోనే dark colour, copper sulphate blue colour లో మనకి లైట్ కలర్ వస్తుంది. టోటల్ గా ఫ్లోరల్ ప్రింట్. ఇది మనకి ఫస్ట్ శారీలోనో సెకండ్ శారీలోనో గుర్తులేదు కానీ నాకు బ్లూ కలర్ చూసాం ఇందులో. ఇది శారీ నెంబర్ 18 అనమాట. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే స్క్రీన్ మీద ఉన్న నంబర్ ఉంది కదా, ఆ పాప దగ్గరే ఉన్నాయి ఈ శారీస్ అన్ని. సో మీరు ఆ నెంబర్ కి కాంటాక్ట్ అయితే ఉన్నాయా లేదా అనేది మీకు ఫాస్ట్ గా రిప్లై అయితే వస్తుంది. మీరు పేమెంట్ కూడా అదే నెంబర్ కి చేయండి సిస్టర్స్. ఓకే, ఇంకా మాకు కొంచెం క్లియర్ గా ఉంటది. ఇది మనకి మొత్తం కూడా శారీ మిడిల్ పార్ట్ వచ్చింది. శారీ నెంబర్ కూడా పెడతాను, నెంబర్ 18. శారీ నెంబర్ 19. ఇది మనకి chocolate brown and grape mixed colour అండి. అంటే బేస్ కలర్ సంగతి చెప్తున్నాను. తర్వాత దానిపైన అంతా కూడా పర్పుల్ కలర్ తో వచ్చింది. కొంచెం సోబర్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి లైట్ అండ్ డార్క్ కలర్స్ లాగా కాకుండా దీని మీద ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ కూడా సోబర్ కలర్స్ లాగా ఇచ్చారు. వెనిలా జార్జెట్ లో ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే కనుక మీకు ఇది పళ్ళు పార్ట్ కొంచెం ఎక్స్ట్రా చాక్లెట్ బ్రౌన్ కలర్ అయితే ఇచ్చారు ఈ సారీలో. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. స్క్రీన్ షాట్ తీయండి, మీరు చక్కగా వాట్సాప్ నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఇప్పుడు ఏదైతే మీరు చూస్తున్నారో ఈ పార్సల్ మీకు రీచ్ అయినప్పుడు ఇది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక మాకు కూడా ఈజీగా ఉంటుంది. ఏదైనా డ్యామేజ్ ఉన్నా కానీ మేము రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కంపల్సరీ వీడియో ఉండాలి, ఎడిటింగ్ లేకుండా ఉండాలి. శారీలో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక ఆ డ్యామేజ్ అనేది కనిపిస్తూ ఉండాలి ఆ వీడియోలో, గుర్తుపెట్టుకోండి. ఓకే, నంబర్ వచ్చేసి 19. శారీ నెంబర్ వచ్చేసి 20 అండి. Grey colour, base grey colour. ఈ చీరలు మీకు గుర్తున్నాయో లేదో, అసలు కొన్ని వందల చీరలు సేల్ చేసామండి. సింగిల్ కలర్ లో సేల్ చేసాం. మొత్తం కూడా మనకి ఇదే కలర్ వచ్చింది సింగిల్ కలర్ లోనే. నేనేంటంటే దీనికి ఉన్నటువంటి ఫ్లవర్ డిజైన్ ఏదైతే ఉందో కాంట్రాస్ట్ బ్లౌజ్ మీద నేను వేసుకుని చూపించాను. మన పిల్లకాయలు ఒకటి రెండు చీరలు ఉండంగానే సోల్డ్ అవుట్ పెట్టేయమంటారు కదా, ఎవరికైనా తగ్గుతుందేమో మళ్ళీ మనీ రిటర్న్ చేయాలని, అలా మిగిలినటువంటి చీర అన్నమాట ఇది. నేను వేసుకున్న బ్లౌజ్ కూడా అండి ఈ శారీలోది కాదు, కానీ ఈ కలర్ కాంబినేషన్ బ్లౌజే వేసుకున్నాను కాబట్టి చాలా మంచి లుక్ అయితే కనిపించింది డీసెంట్ గా. ఇది శారీ నెంబర్ వచ్చేసి 20 నెంబర్. ఇలాంటి కలర్ఫుల్ కాంబినేషన్స్ ఎవ్రీడే వీడియోస్ చేస్తూనే ఉంటాము. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ రోజు మధ్యాహ్నం యాక్చువల్గా లైవ్ పెడతానని చెప్పాను కదా, పెట్టలేదు. డైలీ వేర్ శారీస్ చాలా మంది అడుగుతున్నారని మన దగ్గర ఉన్నటువంటి సింగిల్ శారీస్ అన్ని కూడా రోజుకి కొన్ని శారీస్ చొప్పున పెట్టేస్తాం. వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Love you all, thank you. 21 అండి. ఎండ్ చేసేసిన తర్వాత ఈ శారీ పక్కన పెట్టామని గుర్తుకొచ్చింది, అందుకని ఈ చీర చూపిస్తున్నా. శారీ నెంబర్ 21. అంటే టోటల్ గా 21 శారీస్ అయితే ఈ వీడియోలో మేము చూపిస్తున్నాము. ఇది మనకి వేవీ లాగా వచ్చింది. యాక్చువల్గా తమ్నేల్లో చూపించేస్తే అయిపోతుంది కదా అనుకున్నాం, కానీ మళ్ళీ సిస్టర్స్ కి బ్లౌజ్ ఎలా వచ్చిందో ఏంటో అని డౌట్ ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి అది కూడా మీకు క్లారిటీగా చూపించేస్తున్నా. శారీ నెంబర్ 21.